గోల్డ్ విషయాల్ని చాలా అనర్గళంగా, స్వేచ్ఛగా, స్వచ్ఛందంగా మాట్లాడే మనిషి. ఇప్పుడు ఈ కార్యక్రమాలు, మీ నూతన జాబ్, న్యూ జాబ్, ఆ ఓరియంటేషను అసలు ఎట్లా అనిపిస్తుంది అది మీకు? సిట్టింగ్ ఆన్ that dais, అందరూ మిమ్మల్ని విపరీతంగా అసలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి, నారా లోకేష్ వరకు అందరూ మిమ్మల్ని చాలా అసలు దాన్ని ఏమంటారు, ఎంతో అద్భుతమైన రీతిలో కొనియాడారు. అసలు what is your reaction to that after you became the?
డెఫినెట్గా it's one of the greatest moment in my life. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులే కాకుండా each and every individual MLA who is present on that day, కొన్ని ఆబ్సెంట్లు ఎలాగో ఉంటాయి, YSRCP వాళ్ళు ఎలాగో రారు, but whoever has attended, so they had come up and wholeheartedly they have congratulated me.
Of course.
That is real life time good feel.
అదే Good feel.
కొన్ని కొన్ని మర్చిపోలేని జ్ఞాపకాలు అంటారు కదా, అది డెఫినెట్గా అందులో మొట్టమొదటిగా భావించవచ్చు.
ఎస్, మరపురాని మధురమైన జ్ఞాపకం. ఎందుకంటే నార్మల్గా ఓకే, మీ స్థాయికి ఆ పోస్ట్ సరిపోతుందా, చిన్నదా పెద్దదా అన్న విశ్లేషణని కొంతసేపు పక్కన పెట్టేస్తే, బట్ మీరు నడిపిన ఆ యుద్ధం ఏదైతే ఉందో అన్ని సంవత్సరాలు వైఎస్ఆర్సీపీలో ఉండి పార్టీకి ఎదురు తిరిగి అన్యాయాన్ని ఎదిరించిన ఒక వ్యక్తిగా మీరు ఈ రోజున ఇటొచ్చి గెలిచి ఆ ప్లేస్లో కూర్చోవడం, అసలు ఎవరు అపోజిషన్ పార్టీ మిమ్మల్ని ఎవరైతే బాధ పెట్టారో వాళ్ళు ఎవరు ఒక్కరు కూడా అసెంబ్లీలో కనిపించకపోవడం అన్నది మీ పట్ల మీదైన రియాక్షన్ కావాలనుకుంటున్నాను నేను.
అండ్ ఇంకా వాళ్ళు వచ్చే ఉద్దేశంలో ఉన్నట్టుగా లేదు. వస్తే డెఫినెట్గా చాలా బాగుంటుంది, మంచి పరిణామం.
మీరు రావాలని కూడా కోరారుగా,
రావాలని నేను ఇప్పుడు కాదు, మొట్టమొదటి మీటింగ్లోనే అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఆ ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తాను అని చెప్పి అన్నప్పుడు, సో అప్పుడు కూడా నేను అది కరెక్ట్ కాదు, మీరు రండి సభకి అని చెప్పి నేను ఆయన్ని కోరటం జరిగింది. బట్ రాలా,
రావట్లేదు. అయినా ఆయన స్టేటస్ కావాలని అడుగుతున్నారుగా, అపోజిషన్ స్టేటస్ కావాలని గట్టిగా భీష్మించుకుని.
యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు కాన్స్టిట్యూషన్లో ఇంతమంది ఉండాలి అని లేదు, కానీ రాజ్యాంగంలో ఏదన్నా స్పెసిఫిక్గా లేనప్పుడు కస్టమ్స్ని, ప్రీవియస్ కస్టమ్స్ని మనం ఫాలో అవ్వాలి అనేది కూడా కాన్స్టిట్యూషన్లో ఉంది. సో దీనికి ఏమైంది, 1952లోనే అప్పుడు ఈ సమస్య వచ్చినప్పుడు పార్లమెంట్లో 10% ఉంటేనే ఏదన్నా సభకి కోరం ఉండాలి. సో మినిమం ఆ కోరంకి సరిపడా సభ్యులు కూడా ఒక పార్టీకి లేకపోతే అపోజిషన్ పార్టీకి వారికి ఇవ్వటం కుదరదు అని లోక్సభలో అప్పటి స్పీకర్ గారు ఫాలో అయ్యారు. I think Hukum Singh గారి టైంలోనే ఎప్పుడు అది స్టార్ట్ అయింది ఇన్ లేట్ 50స్లో. సో అప్పటి నుంచి అదే కంటిన్యూ అవుతుంది. అంటే దాని ముందు ఈ సమస్య రాలా, ఏదో ఇటువంటి సమస్య రాలా.
ఇటువంటి సమస్య రాల.
వచ్చినప్పుడు that is during Hukam Singh స్పీకర్గా ఉన్నప్పుడు అప్పటి నుంచి అదే ట్రెడిషన్ ఫాలో అవుతున్నారు. మొన్న మరి రాహుల్ గాంధీ గారికి కూడా, సారీ దీనికి ముందు 54కి తగ్గినాయి 10% అంటే. సో 50లో ఆగిపోయారు కాబట్టి ఇవ్వాల.
అవునండి.
సో అంచేత అదొక కస్టమరీగా ఉంది. ఇప్పుడు ఇంతెందుకు గుజరాత్లో కూడా గత 2 సంవత్సరాలుగా leader of the opposition లేరు.
opposition
అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో కూడా నాగాల్యాండ్ కానీ ఈవెన్ సిక్కిం ఒక చిన్న రాష్ట్రం ఏదో ఉంది, ఆ 3 రాష్ట్రాల్లో కూడా లీడర్ ఆఫ్ అపోజిషన్ లేరు. సో తగుదనమ్మా అంటే ఇక్కడ ఆయన గత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినప్పటికీ కూడా మరి ఎక్కడ ఆచరణలో లేనిది నా కోసమే మీరు చేయాలి అని అడగటం మరి
దాన్ని ఎలా మీరు దాన్ని ఏ విధంగా how are you looking at it? ఆయన ఎందుకు అలా దాన్ని పట్టుకుని కూర్చోవడం పట్ల, అంటే ఈ విధంగా ఈ అసెంబ్లీని అవాయిడ్ చేయొచ్చనా?
ఏమో ఒక ఉప డిప్యూటీ స్పీకర్గా I wanted everybody to attend.
Of course
So ఆయన వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం. ఆయన అయితే నాకు సమయం ఎవరు అనే ఒక భావనలోకి వెళ్ళిపోయారు. తప్పకుండా వచ్చి చూస్తే కదా సమయం ఇస్తారో లేదో తెలిసేది. ఖచ్చితంగా మా గౌరవ శాసన సభాపతి గారు అయ్యన్న పాత్రుడు గారు అయినా అప్పుడు చైర్లో నేనున్నా, తప్పకుండా ఆయనకి సమయం ఇస్తాం, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఆయన వస్తే, రానప్పుడు సమయం ఇవ్వలేం.
రానప్పుడు సమయం ఎలా ఇస్తారు అసలు?
ఆయన కోరుకుంటున్న సమయాన్ని ఆయన ఇంట్లోనే ఏదో ప్రెస్ మీట్ పెట్టి చేసుకుంటున్నారు. అంతెందుకు ఓపెన్గా సభకు రమ్మని ప్రజల కోరిక, అందరి కోరిక. ఎందుకంటే లీడర్ ఆఫ్ the opposition అనేది కూడా Single opposition party. So as a single opposition party also he will get sufficient time.
Is due importance అన్నది ఉంటుంది.
He will get sufficient time. ప్రతిరోజు ప్రశ్నోత్తరాల సమయంలో రెండు ప్రశ్నలు వైసీపీ వాళ్ళకి వెళ్తాయి, రెండు ప్రశ్నలు. So you can question in the question hour. So అంతకంటే ఏముంటుంది?
అలాటెడ్ టైంలోనే మాట్లాడాలి కదా.
అవును, అలాటెడ్ టైమే. ఇప్పుడు క్వశ్చన్ అవర్ అంటే అప్రాక్సిమేట్గా 10 నిమిషాల వరకు ఉంటుంది. రెండు ప్రశ్నలు ఆయన మాట్లాడచ్చు. So he will get enough time if he's willing. ఇప్పుడు నిద్రపోయేవాడిని లేపగలం, నటించేవాడిని లేపలేం కదా. But I wish he would attend at least next budget సెషన్కైనా.
ఈ విషయం yes.
Full year budget ప్రవేశపెడతారు కదా నెక్స్ట్ మార్చిలో. సో అప్పుడైనా సరే ఆయన వస్తారని
ఆశిస్తున్నారు మీరు. వస్తారని నమ్మకం లేదు. ఎందుకంటే because status అన్నది వాళ్ళకి అపోజిషన్ స్టేటస్ ఇవ్వందే ఆయన రానన్నది ఆయన పత్రికా ముఖంగా కానీ లేకపోతే సన్నిహితులతో కానీ గట్టిగా చెప్తున్న మాటే.
అవును, కోర్టులో కూడా వేశారు.
అందరికీ తెలుసు.
బట్ చూద్దాం, టు my knowledge
అంటే కోర్టు ప్రెసిడెంట్స్ ని దాటి జడ్జిమెంట్ ఇవ్వడానికి అవకాశం ఉందండి?
డెఫినెట్గా లేదు. అది స్పీకర్ పరిధిలోని అంశం. That is, honourable speaker has got the discretion to decide, but honourable speaker also would adhere to the previous customs.
President Customs.
So there is no incident, unfortunately.
ఇండియాలోనే లేదు, పర్హాప్స్ ఇన్ the world.
లేదు. ఏమని ఇప్పుడు లాస్ట్ టైం పీజేఆర్ గారికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ 26 సీట్లు వచ్చినాయండి. అప్పుడు 296 ఉన్నప్పుడు ఎన్టీ రామారావు స్వీప్ చేశారు కదా.
అవును,
అప్పుడు రాలా, స్టేటస్ రాలా. ఈయనకి 26 వచ్చినాయి, 29 ఉండాలి అప్పుడు, 29, 30 ఉండాలి. సో రాలేదు. But he single handedly handled it.
He was there in the assembly every day
Was there every day and used to get time, used to get time. So ఇటువంటి ప్రెసిడెంట్స్ తీసుకుని ఉండాల్సింది, అంటే ఆయనకి ఇంట్రెస్ట్ లేదు. సో మనం ఎవరేం చేయలేం.
అంటే అసలు నార్మల్గానే.